ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడాను ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందిస్తున్నారంటే, బిడ్డ, నాపై నీకు నమ్మకం ఉంటే నువ్వు ఎక్కడ ఉన్నా సరే నా ఈ మాటలు విని తీరుతావు. నీ మనసు ఆనందించే మంచి కబురు తల్లి ఇది, చూడగానే విను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారి ఆశీర్వాదం ఉంటేనే ఈ వార్తను వినగలము అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారండి. మరి బాబాగారు చెప్పేటువంటి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిమి కూడా అదృష్టవంతులమేనండి. మరి ఆ అదృష్టాన్ని మన శ్రేయోభిలాషులకు కూడా పంచుతూ అసలు బాబాగారు ఏమంటున్నారో విందామండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ కష్టాలు బాధలు నీ జీవితాంతం ఉంటాయని మాత్రం అనుకోకు తల్లి. కాలం అనేది మారుతుంది. ఈరోజు ఉన్నది రేపు ఉండదు కదా, అంతా కూడా మారిపోతుంది. ఇక ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తుడిచేసి నీకు మంచి వార్తలు అందించటానికే నేను నీ ముందుకొచ్చాను. చూడు తల్లి, జరిగిన దానినే తలుచుకుని బాధపడే కంటే జరగబోయే దానిని తలుచుకుని ఆనందపడు. ఎందుకో తెలుసా? ఇకపై నీకు రాబోయే రోజులన్నీ మంచి రోజులే. నీ సాయిని నమ్మితే నీ జీవితం అంతా కూడా ఆనందమేనమ్మా. నీకొక విషయం చెప్పనా తల్లి? ప్రతి ఒక్కరూ కూడా రోజా పువ్వుని చూసి చాలా అందంగా ఉంది అంటారు. కానీ దాని కింద ఉన్న ముళ్ళు మాత్రం ఎవ్వరూ గుర్తించరు. అలానే తల్లి జీవితం కూడా. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం అనేది వస్తుంది తల్లి. ఎలా అయితే ఒక గులాబీ ముళ్ళుని దాటి విచ్చుకుంటుందో, అలాగే ఒక మనిషి జీవితం బాధలు కష్టాలు అనే ముళ్ళని దాటినప్పుడే ఆనందమైన భవిష్యత్తు వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నీ కష్టాలను బాధలను తలుచుకొని కుంగిపోకూడదు. రాబోయే సంతోషాన్ని మాత్రమే తలుచుకోవాలి. ఆ సంతోషం కోసం మాత్రమే ఎదురు చూడాలి బిడ్డ.
నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. అందరికీ మంచి మాత్రమే చేసే నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. కాబట్టి ఇతరుల దగ్గర నుంచి ఏమీ ఆశించకు, ఉన్న దాంట్లోనే తృప్తిపడు. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని ఆశపడితే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఎవరైతే వారి వారి జీవితాల్లో మంచి మర్యాదలను ఆచరించరో వారు జీవితంలో పైకి రాలేరు బిడ్డ. ఇదే జీవిత సత్యం. కాబట్టి నువ్వందరితో కూడా మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, ప్రతి క్షణం మంచినే తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీ జీవితం అనేది మంచిగా మారుతుంది. నీ కష్టాల జీవితం నుంచి నిన్ను బయటకు లాగి నీకొక ఆనందకరమైన జీవితాన్ని నేనిస్తాను తల్లి. కేవలం నీ ఒక్కదాని వల్లనే నీ జీవితం మారుతుందని గుర్తించుకో. నువ్వు మంచిగా అనుకుంటూ ఉంటేనే నీ జీవితం మంచిగా మారుతుంది. ఇది ఎవరి వల్ల కుదరదు. కాబట్టి నీ సాయి చూపిన మార్గంలో నడువు బిడ్డ. మంచిగా మాట్లాడమ్మా, మంచిగా ఆలోచించు, అందరికీ సాయం చేస్తూ ఉండు. ఇవన్నీ నీ వల్ల మాత్రమే జరుగుతాయి. ఏ విషయంలోనైనా సరే జరుగుతుంది, నేను ఇది చేయగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకో. అప్పుడు నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగిపోతాయి. నీ చుట్టూ ఉన్న వారందరికీ మర్యాద ఇవ్వు. ఇలా చేయడం వలన నీ మర్యాద కూడా పెరుగుతుందమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని మాత్రం కోల్పోకు. నీకు ఎవరూ మర్యాద ఇవ్వటం లేదని బాధపడకు. ఎవరి ఇష్టం వారిది. ఒక్కసారి ఆలోచించు. ఆకాశంలో ప్రతిరోజు నక్షత్రాలు వస్తాయి. వాటిని ఎవ్వరూ చూడటం లేదని అవి రాకుండా ఉంటాయా చెప్పు? వాటి కాంతి తగ్గిపోతుందా బిడ్డ? లేదు కదా. అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వెందుకు దిగులు పడతావు చెప్పు? వారు గుర్తించకపోతే నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా? లేదు కదా తల్లి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించు. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయమ్మా. అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ కూడా సరిచేసి ఒక ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీ ముందుంచబోతున్నాను. నా ప్రియమైన బిడ్డవి నువ్వు. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నమ్మకంతోనే ఏ పనైనా చెయ్యి. నీకంతా కూడా మంచి జరుగుతుంది. అన్నింటిలోనూ నీకు విజయం లభిస్తుంది తల్లి.
ఇక రాబోయే రోజులన్నీ నీవే. ధైర్యంగా ఉండు. అన్నింటికీ సమాధానం మౌనమే అని తెలుసుకో. ఓపికతో ఎదురుచూడు. అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది బిడ్డ. శ్రద్ధ సబూరితో ఉండు. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయమ్మా. నేను నీ చెంత ఉన్నన్ని రోజులు నీకు ఎలాంటి హాని జరగదు. నేను నా బిడ్డ చేతిని ఎప్పటికీ వదలను. ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి. నీకొక అందమైన భవిష్యత్తును రాసుంచాను తల్లి. అది త్వరలోనే నీ చేతికి అందుతుంది. ఇకపై దేని గురించి ఆలోచించకుండా నాపై నమ్మకం ఉంచి ఆ అందమైన భవిష్యత్తుని అందుకోవటానికి నేను చూపిన మార్గంలో నువ్వు నడువు. నీపై ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు ఉంటాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు మనకిచ్చినటువంటి ఈ సందేశం అనేది ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా వర్తిస్తుందండి. ఎందుకు నేను ఇలా అంటున్నానంటే, ఏ బాబా భక్తుడు కూడా పక్కవాడిని కించపరచటం కానీ అవమానించటం కానీ చేయరండి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నా ఏదో ఒక విధంగా దూషిస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా మంచి పని చేసినా సరే వాళ్ళు ఈర్షతో రగిలిపోతూ ఉంటారు. అందుకే బాబాగారు ఈ వీడియోలో చెప్తున్నారు, ప్రతి బాబా భక్తుల్ని కూడా నక్షత్రాలతో పోలుస్తున్నారండి బాబాగారు. తన బిడ్డలందరినీ కూడా వెలుగుతున్నటువంటి నక్షత్రాలతో పోలుస్తూ ఉన్నారు. మరి సామాన్య మానవులకి ఆ నక్షత్రాలను అందుకోవడం అంత సులభమా చెప్పండి? మరి ఎవ్వరూ కూడా ఆ నక్షత్రాలను పట్టించుకోవడం లేదని అవి రావడం మానేస్తాయా చెప్పండి? లేకపోతే వాటి ప్రకాశవంతమైనటువంటి ఆ వెలుగేమన్నా తగ్గుతుందా? లేదు కదా. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా అలాంటి నక్షత్రాలతో పోల్చుకున్నారండి. ఎవరో ఏదో చేశారని, ఎవరూ నిన్ను గుర్తించటం లేదని నీ విలువేమైనా తగ్గిపోతుందా? వాళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు తల్లి? వాళ్ళకి కనీసం నీ ముందు నిలబడే అర్హత కూడా లేదు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనం సంతోషంగా ఉండాలంటే మనం బాధలని కష్టాలని చూసి కృంగిపోకూడదు. రాబోయే సంతోషాన్ని మాత్రమే మనం చూడాలి అని చెప్పేసి కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. మరి బాబాగారు ఈ మాట ఎందుకన్నారంటే, తన ప్రతి బిడ్డకి కూడా ఒక అందమైన జీవితాన్ని బాబాగారు రాసించారండి. అలాంటప్పుడు దాన్ని చేరుకునే మధ్యలో ఈ కష్టాలు బాధలు అనేవి ముళ్ళులాగా మధ్య మధ్యలో వస్తూనే ఉంటాయండి. దాన్ని దాటిన తరువాత ఇక అంతా కూడా ఆనందమే ఉంటుంది. మరి మనం ఆ ఆనందమైన జీవితాన్ని గురించే ఆలోచించాలి కానీ మధ్య మధ్యలో వచ్చే ఈ చిన్న చిన్న బాధలు, కష్టాలు, సమస్యల గురించి అస్సలు పట్టించుకోకూడదు.
ఎందుకంటే ఈ సమస్యలన్నీ కూడా మానవ జీవితంలో సర్వసాధారణమండి. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. అలాంటి పరిష్కారాలని వందల కొద్దీ చూపిస్తారండి బాబాగారు. మనం వాటిని గుర్తించి బాబాగారు చూపిన మార్గంలో వెళ్ళిపోతూ ఉండడమే. ఆ తరువాత మనకైనటువంటి ఆ జీవితాన్ని బాబాగారు మన చేతుల్లో పెడతారు. ప్రతి ఒక్క బాబా భక్తుడు కూడా శ్రద్ధా సబూరితో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి సమస్యకి పరిష్కారం బాబాగారు చూపుతారు. ప్రతి బాబా బిడ్డకి కూడా ఒక అందమైన జీవితాన్ని బాబాగారు అందిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు అందించిన ఈ సందేశాన్ని వినే అదృష్టాన్ని మరికొంతమంది సాయి భక్తులకి కలిగించండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.